గుంటూరు జిల్లా గౌరవ ఎస్పీ గారు శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించడం, న్యూసెన్స్ క్రియేట్ చేయటం అటువంటివి చట్టరీత్యా నేరం. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించటము లాంటివి చేసినట్లయితే వారిని కస్టడీలోకి తీసుకొని వారి మీద చట్ట ప్రకారం కేసులు నమోదు చేయడం జరుగుతుంది. వారిని తదుపరి కోర్టులో ప్రొడ్యూస్ చేసి గౌరవ కోర్టు వారు వేసేటటువంటి జరిమానా వాళ్ళు కట్టవలసి ఉంటుంది. అదే రకంగా డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి వాహనాలు నడపటము చట్టరీత్యా నేరము. తాగి ఎవరు కానీ వాహనాలు నడపకండి, దానివల్ల ప్రమాదాలు జరిగితే కుటుంబాలు చిన్నాభిన్నమైపోయే ప్రమాదం ఉంది. దయచేసి ఎవ్వరు కానీ తాగి వెహికల్స్ నడపొద్దండి. తర్వాత యాక్ట్ ప్రకారం రాత్రి సమయాల్లో కారణం లేకుండా పదకొండు తర్వాత ఎవరైనా తిరిగినట్లయితే వారిని కస్టడీలోకి తీసుకుని వారిపై కేసులు పెట్టడం జరుగుతుంది. కావున కారణం లేకుండా ఎవరు కానీ night పదకొండు తర్వాత తిరగొద్దని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి. అదే రకంగా మట్కా, జూదం, గేమింగ్ ఇలాంటివి కూడా చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలకు ఎవరు పాల్పడవద్దు. అట్లా పాల్పడినట్లయితే వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించే వారిని దగ్గర దగ్గర వంద మంది వరకు పట్టుకున్న వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అదే రకంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. టౌన్ న్యూసెన్స్ యాక్ట్ వందకు పైగా కేసులు నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి వాటికి ఎవరు పాల్పడ పాల్పడవద్దని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. పోలీసు వారికి సహకరించండి, చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలకు పాల్పడవద్దని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి.